Hi friends, welcome to my channel. Bhoomi గగన్తో ఏదో చెప్పాలని ట్రై చేస్తూ చెప్పలేక మదన పడుతూ గగన్ ప్రేమగా భూమి భుజంపై చెయ్యి వేస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, మనమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం, నీ మనసులో ఏదున్నా నాకు చెప్పు, మనిద్దరి మధ్య సీక్రెట్స్ ఉండకూడదు అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు భూమి వద్దండి, చెప్తే మీరు ఫీల్ అవుతారు అని అంటూ ఉండగా గగన్ చెప్పకపోయినా నేను ఫీల్ అవుతాను, చెప్పు ముందు అని అనగానే భూమి చెప్పడం స్టార్ట్ చేస్తుంది తన మనసులోని మాటలని. నేను ఈ ఊరిని వెతుక్కుంటూ వచ్చింది మా నాన్న కోసం. ఇప్పుడు మా నాన్నగారు అచేతనంగా స్పృహ లేకుండా బెడ్పై పడుకొని ఉన్నారు అని అంటూ గగన్ ముఖం వైపు చూస్తూ ఇంకా ఇలా చెప్తూ ఉంటుంది. మా నాన్నగారి అంగీకారంతో, మా నాన్నగారి సమక్షంలో, మా నాన్నగారి దీవెనలతో మన పెళ్లి జరిగితే బాగుంటుందనిపిస్తుంది అని భూమి గగన్తో చెప్పగా గగన్ కాస్త కోపంగానే ఇలా అంటుంటాడు, అంటే ఏంటి, మీ నాన్నగారు కోమా నుండి బయటపడే వరకు మన పెళ్ళిని వాయిదా వేద్దాం, ఆపేద్దాం అంటున్నావా అని గగన్ గంభీరంగా అంటూ ఉండగా గగన్ని కూల్ చేయడానికి గగన్ రెండు చేతులని పట్టుకొని వెయిట్ చేద్దామండి అని గోముగా అడుగుతుంటుంది భూమి. గగన్ ఏమీ సమాధానం చెప్పలేక భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరోవైపు శరత్చంద్రాన్ని చంపడానికి అపూర్వే డైరెక్ట్గా శరత్చంద్ర ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తూ ఉంటుంది. గగన్ భూమి కోరికకి ఒప్పుకుంటాడా? శరత్చంద్రాన్ని చంపాలని చూస్తున్న అపూర్వాని ఎవరైనా చూసి పట్టుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.